విద్య కదా. వి కవి కయ.
Hi, good evening. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my live అండి. Hi friends, hi. Hi అండి, హాయ్. మా అక్కాల ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చూపిద్దామని. ఇదిగో ఇది బ్యాక్ సైడ్, ఇదో రూమ్, బెడ్రూమ్ చూడండి. పిల్లలందరూ ఆడుతున్నారు ఈరోజు. లాస్ట్ సండే కూడా వచ్చాం ఇక్కడికి. ఓన్ హౌసే, రెంట్ హౌస్ కాదు, ఓన్ హౌసే, అపార్ట్మెంట్, ఫోర్త్ ఫ్లోరు. హాయ్ అండి, హాయ్. Hi friends, lunch చేసారా ఫ్రెండ్స్? నేను నా లంచ్ అయితే అయిపోయింది. ఈరోజు అక్కాల ఇంట్లో తలకాయ మాంసం, తలకాయ కూర, అలాగే చికెను, పప్పుచారు. లాస్ట్ సండే కూడా అక్క భోజనాలు పిలిచారు. అదే అక్క అంటే తమ్ముడు వాళ్ళ అత్తగారి ఇల్లు అనమాట ఇది. పిలిచారు. తమ్ముడు వాళ్ళ అత్తగారి ఇల్లు అనమాట ఇది. పిలిచారు ఫ్రెండ్స్ అక్కడికి. అయితే ఈరోజు కూడా కొద్దిగా పని ఉందని వచ్చాం. లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you అండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి. అంటే ఎందుకు చేశాను అంటే ఇప్పుడు బయటకు వచ్చాను కదా, మరి స్టిచ్చింగ్ వర్క్ అది లేదు, ఏమి చేయడానికి అవ్వదు. రేపే మళ్ళీ అవకాశం ఉంటే నైట్ కూడా పెడతాను లైవ్. ఇదిగో మా అక్కను చూడండి. హాయ్ చెప్పక్క అందరికి. హాయ్ చెప్పు.
అందరికి హాయ్. కనిపిస్తుంది.
ఇదిగో ఈవిడే మా అక్క. ఈరోజు వచ్చామండి, ఓన్ హౌసేనండి. అక్క ఈవిడే మా తమ్ముడికి పిల్లనిచ్చిన అత్త. అక్క ప్లస్ అత్త.
హాయ్ అండి. హాయ్. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Hi madam, hi. Good evening madam, బాగున్నారా? హాయ్ అండి. లైక్ చేశారు, thank you. ఈవేళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. అదే తమ్ముడు వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చాము. లాస్ట్ సండే కూడా వచ్చాము. మళ్ళీ ఈ సండే కూడా అక్క రమ్మని చెప్పారు, ఇలా వచ్చామన్నమాట. ఇందాకలా 12:30కి వచ్చాము. లంచ్ కూడా చేస్తామండి. లంచ్ కూడా అయిపోయింది. లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉన్నారా? ఇదిగో మా అక్క చూడండి.
ఇంకెందుకు
మేడం చూడండి, ఇదిగో మా అక్క.
హాయ్.
విజయవాడ మేడంది టైలర్ సెల్ఫ్ షాప్ ఆవిడది.
ఆహా, అవునా?
అదే వాళ్ళ పాప, చిన్న పాప. అదే మా మరదలు తర్వాత అన్నమాట. మా మరదలు చూశారు కదా. ఈ పిల్లలు తెలుసు కదా.
క్వాలిటీ విద్య.
లంచ్ అయిపోయింది. తలకి వంట చేశారు అక్క. మేము వచ్చేసరికి చికెన్ అది చేశారు. లాస్ట్ టైం అయితే ఇంకా ఎక్కువ చేశారు. నమస్తే చేస్తున్నారు.
నమస్తే అండి. నమస్తే అండి.
హాయ్ అమ్మా, నమస్తే అంటున్నా. భోంచేసారా మేడం? భోంచేస్తా నేను కూడా ఇప్పుడే భోంచేస్తాను. అక్క తలకాయ కూర అది వండారు, చికెన్ వండారు. ఓన్ హౌసే మేడం, ఓన్ హౌసే. అక్కలది ఓన్. అదే బావ షిప్ యార్డ్లో చేసేవారు జాబు, రిటైర్ అయ్యారు. 1 ఇయర్ అంత అయింది రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళ పెద్ద పాపనే తమ్ముడికి ఇచ్చారు. చిన్న ఆవిడ్ని ఇక్కడే లోకలే, ఆవిడ కూడా లోకల్ ఇచ్చారు. వాళ్ళకి ఒక బాబు. ఏదో బాబు ఏడు, అదో చిన్న బాబు. ఒకసారి కనపడు, కనపడరా. ఇదిగో ఈ బాబు, ఆ చిన్న పాప వాళ్ళ బాబు. హాయ్ చెప్పు, హాయ్. ఆ ఒక్క బాబే ఆవిడకి. ఏం తిన్నారు మేడం? ఏం చేసుకున్నారు? సండే ఏదో తింటారు కదా. చికెన్ చేసుకున్నారా, మటన్?
ఇంత పెద్ద రైతులు చెప్పారా?
హ్మ్. అదే ఈరోజు మరి స్టిచ్చింగ్ అది చేయట్లేదు. వీడియోలు మాత్రమే అప్‌లోడ్ చేస్తానని రాత్రి కూడా పెట్టాను. నిన్న పెట్టాను మేడం. ఈవినింగ్ పెట్టాను.
ముందుకొచ్చి
లైవ్ పెట్టి బ్లౌజు కొద్దిగా స్టిచ్చింగ్ చేశాను.
అనియా
బ్యాక్ పార్ట్‌లును, హ్యాండ్స్ రెడీ చేశాననమాట పట్టు చీర మీదది. బ్లౌజు.
ఇది
ఆ! చేశాననమాట. మళ్ళీ మధ్యలో ఆపేసేసి, అదే మా చెల్లొచ్చారన్నాను కదా! పోలీస్ జాబ్ చేస్తున్నారన్నాను కదా! ఆ! ఆమెతో వెళ్ళాం బయటికి టిఫిన్ చేద్దామని. అటు నుంచి వచ్చాక మళ్ళీ ఒక 1 అవర్ పెట్టాను కదా! ఈవినింగు మళ్ళీ పెట్టాననమాట.
స్వీట్ వస్తుంది.
అటు నుంచి వచ్చాక పెట్టాను. 25 మినిట్స్ పెట్టాను.
అనియా.
అవును మేడం. అవును. అందరం కలిసిమెలిసి ఉంటాం మేడం. ఆ! కలిసిమెలిసి ఉంటాం. అయితే ఆవిడ పిల్లనిచ్చిన ఆవిడని కూడా అనుకోం మేము. అక్కే కదా మరి. పైవోళ్ళు కాదు. బయటోళ్ళు కాదు కదా! బయటోళ్ళైనా, ఇంట్లో వాళ్ళైనా అందరితో ఒకలాగే ఉంటాం మేడం మేమైతే.
తాతయ్య
కలిసిమెలిసి ఉంటాం. నేనైతే ఎవరిని ఏమి అనను మేడం.
బయటికి తాతయ్య.
<laughs> ఆ! ఎందుకు అందరితో కలిసిమెలిసి ఉంటే మంచిది మనకి కదా! ఎందుకు లేనిపోయినవన్నీ అనుకో.
తీయాలంటారు.
డబ్బులై మీరన్నట్టుగా పేదరికం అనేది చాలా మంచి బంధాలు చాలా బలంగా ఉంటాయని అవునండి. పేదరికాలే ఏం లేదు మరి, డబ్బున్నా లేకపోయినా ఒకేలా ఉంటారు మేడం. ఆ! అందరితో కలిసిమెలిసే ఉంటాం. భోంచేసారా? భోజనం అయిపోయిందా?
మమ్మా.
హ్మ్.
మమ్మా. మమ్మా.
నేను ఒకళ్ళెవరో కామెంట్లు ఎట్టారు మేడం నాకు. నేనైతే చెప్పాను. నేను అందరికీ గుడ్ ఈవినింగ్ అదే అదే మేడం అది ఇది అంటున్నాను కదా! అలా బ్యాడ్ కామెంట్లు గట్టా పెట్టకండి, నాకు నచ్చదు. నేను అంత మా ఇదిగా ఉంటున్నానో మీరు అలాగే ఉండాలి. అలా చేసేవాళ్ళు వేరేగా ఉంటారు కదా మేడం. ఆ! అలాగా మాట్లాడేవాళ్ళు, ఆళ్ళకి జోకులేసి కామెంట్లేసేవాళ్ళు చాలామంది బానే ఉంటారు. నేను అలా చేయను కదా మేడం. నేను చెప్పాను, దయచేసి నాకు మాత్రం అలాంటి బ్యాడ్ కామెంట్లు ఏం పెట్టొద్దు. మీరు రాకపోయినా పర్లేదు, నేనేమి అనుకోను. నాకు మాత్రం బ్యాడ్ కామెంట్లు అలాంటివి ఏం పెట్టకండి అని చెప్పాను మేడం. ఆల్రెడీ పెట్టారు. ఆ! ఏంటి అన్నీ అలాగే లిప్స్ బావుంటాయి, అయి బావుంటాయి, ఇవి బావుంటాయి. అవసరమా అండి అదంతాన? మనం ఏదో అనకూడదు. అందరితో ఇప్పుడు ఓన్లీ అలాగే పెట్టేయడమే కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండేటట్టుగా ఇప్పుడు మనం రోజు లైవ్‌లోకి వస్తున్నామంటే మనకి వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళతో మనం, మనతో వాళ్ళుగా ఉంటాం. మన మధ్య ఒక బంధాలు, బంధుత్వాలు పెరుగుతాయి. అంతే కదా మేడం. అయ్యో! ఈవిడ ఎవరు పలానా టైంకి లైవ్‌లో వస్తది. ఈవిడ మనం చూడాలా అన్న భావన ఆళ్ళకి కలుగుతది. ఒకరోజు లైవ్ పెట్టలేదే అయ్యో! అని మనకే అనిపిస్తది. అలాంటి బంధుత్వాలు, ఫ్రెండ్‌షిప్ ఏర్పరచుకోవాలి గానీ లేనిపోని మాట్లాడడం, కామెంట్లు చేయడం అవి ఎందుకవి? ఉంటాయి చిన్న పిల్లల్లాంటోళ్ళు చూసారా ఉంటారు.
టైం అయింది.
ఇంటరు, డిగ్రీ పిల్లలు. అలాంటోళ్ళు ఆళ్ళేమనుకున్నా పర్లేదు కానీ మనలాంటోళ్ళు ఎందుకు ఏమైనా అనడం?
నన్ను కాకి కొంటావా?
మనం ఎవరినైనా అంటామా ఏటి? నేను ఎవరిని ఏటి అనను మేడం. ఇప్పుడు మీరు చూస్తున్నారా?
350, 316.
ఇప్పుడు ఒక 3 మంత్స్ ఎంతో మన మధ్య ఫ్రెండ్‌షిపు.
కాదు.
నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఏమైనా ఏమనను.
ఓకేనా?
నవ్వుతూ ఒక మాట మాట్లాడతాను అంతే. <chuckles> ఎందుకు లేనిపోయినవన్నీ అనుకోని అవతల మనిషిని కష్టపెట్టే విధంగా ఎందుకు ప్రవర్తించాలి?
319. నీకు 390.
అది. హాయ్ అండి. హాయ్. లైవ్ చూస్తున్న అందరికీ కూడా హాయ్ అండి. Good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే లైక్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు. లైక్ చాలా అవసరం, మీకు తెలుసు కదా. ఛానల్ ముందుకెళ్ళాలంటే, ఇంకొద్దిమంది చూడాలంటే లైక్ చాలా అవసరం. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ subscribe చేయకపోతే చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో పిల్లలు ఆడుతున్నారు మేడం, రూమ్లో ఉన్నాను నేను. <chuckles> ఆ!
కొట్టిగా. మమ్మ ఏది? మమ్మ
హాయ్ అండి. హాయ్.
వస్తుంది.
చాలా లేదులేండి, ఎక్కడికి వెళ్ళా ఎవరింటికి వెళ్ళా అందరి దగ్గర కూడా లైవ్ పెడతాను. మా రిలేటివ్స్ అందరినీ కూడా చూపిస్తాను. మాది పెద్ద ఫ్యామిలీ అండి, బిగ్ ఫ్యామిలీ. చాలా అటు అమ్మ తరపు వాళ్ళు, అటు నాన్న తరపు వాళ్ళు అందరూ కూడా పెద్ద ఫ్యామిలీ మాది.
అమ్మో, మంచి ఎన్ని కాళ్ళు ఎన్ని కాళ్ళు.
అలాగే మా ఇంట్లో మాత్రం ఏ ఫంక్షన్లైనా, పండగలైనా, సంక్రాంతి, దసరా, అదే వర్ధయంతులు ఏమైనా సరే అందరం కలిసికట్టుగా చేసుకుంటాం ఫ్రెండ్స్.
తెస్తా, తెద్దాం ఉండు.
తమ్మరే దిక్కులే.
అయితే మళ్ళీ ఈవినింగ్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మీకు మళ్ళీ సందాకి జస్ట్ మీకు చెప్పుదాము, ఈరోజు లైవ్ పెట్టట్లేదు.
ఒరే తప్పరా, అది లోపల ప్యాంట్ అయినా లేదు లోపల. అది
అదే బ్లౌజ్ కట్
బాయ్.
ఇంకా చెయ్యాలి.
చేశాను, స్టిచ్చింగ్ అది పెట్టట్లేదు, ఇలా బయటకు వచ్చాం అనేసి
ఇదిగో ఆల్టి చిరాకుంది.
బాయ్.
చెప్దామని పెట్టాను. నైట్కి మాత్రం లైవ్ పెడతానండి.
మళ్ళీ చెయ్యి.
10 తర్వాత అవకాశం ఉంటే 9 లేదా 10 తర్వాత మాత్రం పెడతాను లైవ్
అలా అనకూడదు.
Bad boy.
Friends. Thank you అండి. Thank you very much లైవ్లోకి వచ్చిన వాళ్ళకి. బాయ్ అండి. బాయ్.
చూద్దాం.
ఏ పిన్నిని రమ్మను ఒకసారి.
ఆగు. లేదు.
అమ్మ, పడిపోయాడు. లేపు, లేపు, కొట్టేసి.